అసలు మా హీరో గారు ఆ ట్రాక్టర్లు వేసుకుని అసలు ఆ బ్యాక్గ్రౌండ్ లో ఈ గెటప్తో చూడటానికి మొరటుగా ఉన్న సున్నితమైన మనసు ఆ నవ్వులో కలిసిపోయింది. చెప్పాలంటే నాకు మాటలు సరిపోవట్లేదు, ఎందుకంటే we all love Naresh గారు, we all love Naresh గారి మూవీస్ చూసి ఆదరించి మీ అందరి ఆనందాన్ని మాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి హాస్య మూవీస్ పతాకంపై బచ్చల మల్లి డిసెంబర్ ఇరవైవ తారీఖున రిలీజ్ అవ్వబోతోంది. ఇంతమంది జనాల్ని ఫస్ట్ టైం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నా కోసం మీరెంత ఉన్నారన్న ఫీలింగ్ ఉంది. మా బచ్చల మల్లి టీమ్ అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రసాద్ బెహరా గారు, ఇదేది వైడ్ యాంగిల్లో లేనట్టుంది సార్. ముందుగా మన ఆర్ట్ డైరెక్టర్ గారిని Brahma Kadali గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. ఓకే ఓకే ఓకే
ప్రేక్షకులకి, మీడియా వారికి చాలా thanks అండి. Thank you sir.
sir, నేను ఆల్రెడీ కమిట్ అయ్యాను సార్.
ఈ సినిమా మన మధ్యలో మన ఫ్రెండ్స్, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరిలో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే కథ ఇది. చాలా మంచి కథ. ఇది చాలా మంచి సినిమా అవుతుందని కోరుకుంటున్నాను. Thank you.
ఈ సినిమా గురించి ఆ, ఒకే ఒక మ్యాటర్ చెప్తానండి. ఆ, ఈ సినిమాలో పాప మచ్చలమల్లి క్యారెక్టర్ ఎలా ఉండబోతుందంటే, అయితే నేను లేదంటే మీరు, మీకు తెలిసినోడో లేదంటే మీరు చూసినోడో ఎవడో ఒకడు, ఆ, మీరు ఇప్పటి వరకు మీ లైఫ్ జర్నీలో ఎవడో ఒకటి చూసుంటారు, ఈ నా కొడుకు మారడరా బాబు అనిపిస్తుంటుంది. అలాంటోడే మా బచ్చల మల్లి. డెఫినెట్గా ఈ సినిమాకి వచ్చి చూసి వెళ్ళేటప్పుడు మీరు ఏది ఎంతో కొంత నేర్చుకుని వెళ్తారు. ఇలా మాత్రం మనం ఉండకూడదని మాత్రం అనుకుంటారు. ఆ, అదే మా సినిమా. ఆ, మీ అందరికీ ఇరవై ఐదు నచ్చబోతుందని ఆశిస్తున్నాను. Thank you అండి, thank you very much.
I am happy, proud and honored to be a part of uh, Bachhala Malli. Actually, I am from uh, Tamil. In Tamil, see, the Telugu industry is considered, uh, it is an honor to do a Telugu film. Normally for every D P, it is, uh, they will be asking you, when are you going to start your uh, Telugu film? So this is my first Telugu film. I'm so lucky that uh, my first Telugu film is Bachhala Malli. I've done my best. I hope the result will be great. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ, అన్న ఒక ఐదు నిమిషాలు అన్న, అన్న అన్న మళ్ళీ మళ్ళీ మాట్లాడినవారు అన్న, ఒక నిమిషం అన్న. అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి ఆ, చాలా thanks అండి. అండ్ ఈ సినిమా గురించి బేసిక్గా అందరికీ నేను thanks చెప్పాలి. ఆ, సుబ్బు గారు నన్ను పిలిచి యూట్యూబ్లో చూసి నాకు అవకాశం ఇచ్చారండి. ఆ, కమిటీ కుర్రాళ్ళతో పాటు ప్యారలల్గా ఈ సినిమా స్టార్ట్ అయింది. అందరూ కమిటీ కుర్రాళ్ళ తర్వాత ఇచ్చారని చాలామంది అనుకున్నారు, బట్ ప్యారలల్గానే స్టార్ట్ అయిందండి ఈ సినిమా. అలాగే ఆ, allari naresh గారి గురించి చెప్పాలి అంటే ఆయన చాలా వైవిధ్యమైన పాత్రలు ఎప్పటికప్పుడు మనకు చేస్తూ షాక్ ఇస్తూనే ఉన్నారు. నేనుతో ఆయన అలాంటి వాటికి నాంది పలికారు కాబట్టి నాంది తర్వాత తీశారు ఆయన. ఇప్పుడు ఊరమాస్ బచ్చల మల్లితో డిసెంబర్ ఇరవై తారీఖున మన ముందుకు రాబోతున్నారు. ఓ ఫిల్టర్లెస్ వేలో ఎలా ఉంటాడో బచ్చల మల్లి ఎలా ఉంటాడో ఆ డిసెంబర్ ఇరవైని మీరు చూస్తారు allari naresh గారిలో ఇంకొక కోణం. And thank you so much అన్న, చాలా నేర్చుకున్నాను నేను ఎలా ఉండాలి. ఆ, నేను ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే నడకలు నేర్చుకుంటున్నానండి. నాకన్నా ముందు గుడ్ ఉంది, బ్యాడ్ కూడా ఉంది. నాకన్నా ముందు నా మాట వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను నడకలు నేను. So thank you so much అండి. మీడియా వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు మా అందరికీ. Thank you అన్న, thank you so much. Thank you Raj గారు అండ్ thank you Subbu గారు, thank you అన్న. అందుకే.
డిసెంబర్ ఇరవై ఎవ్వరి కోసం తగ్గేదే లేదు, వస్తున్నాం కొడుతున్నాం, రాసి పెట్టుకోండి. ఈ సినిమా కథ విన్నప్పుడు నేను ఒక పదిహేను నిమిషాలు నా కళ్ళ మట్టి నీళ్ళు ఆగలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఈ కథ విన్నాను. ఇలా ఇలా ఈ గ్యాప్లో సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇష్టపడి ప్రేమించి చేసిన సినిమా ఇది. కష్టాలంటూ కష్టపడి చేసాం కష్టపడి చేసాం అంటారు, నేను ఇది ప్రేమించి చేసిన సినిమా ఇది. ఈ సినిమా కథ విన్నప్పుడు నేను ఫిక్స్ అయిన కెమెరామెన్ రిచర్డ్ గారు తమిళ్లో రంగం అనే సినిమాతో స్టార్ట్ అయ్యి మొన్న వచ్చిన మహానాడు వరకు చాలా సినిమాలు చేశారు. అంత ఇంపాక్ట్ ఉన్న ఫోటోగ్రఫీ కావాలి, అలాగే మంచి పాటలు కావాలి. సీతారామం తర్వాత విశాల్ గారిని అప్రోచ్ అయ్యి ఆయన తీసుకురావడం జరిగింది. అలాగే మంచి పెర్ఫార్మెన్స్ ఉన్న హీరోయిన్ క్యారెక్టర్ హనుమాన్ తర్వాత మన హీరోయిన్ ఈ సినిమా యాక్ట్ చేస్తుంది. డెఫినెట్గా నరేష్ గారి కెరియర్లో the best cinema అని గర్వంగా చెబుతున్నాను. మీరు అందరూ థియేటర్లో చూసి మా సినిమాని బ్లెస్ చేయాలి. మా డైరెక్టర్ గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను.
ఒక్క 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 మూడు సంవత్సరాల కష్టం మూడు నిమిషాల్లో కుదించి చెప్పమంటే కష్టం. ఒక్కసారి వినాలి ఇదంతా. ఫస్ట్ ఈరోజు ఇక్కడ ఉండడానికి మెయిన్ కారణమైన సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్, ఆయన వల్లే ఈరోజు నేను ఎలా ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. తర్వాత నా డైరెక్షన్ టీం ఒకసారి, నా టీం అంతా ఒకసారి వస్తే ఎవరెవరు ఉన్నారో ఒకసారి టీం అంతా ఒకసారి పైకి రండి. And screenplay, additional screenplay Vishwa ఒకసారి రండి. కుదిరితే కెమెరాస్ జూమ్స్ తీసుకోండి సార్, నాది రాకపోయినా పర్లేదు, వాళ్ళ జూమ్ క్లోజులు పడాలి, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి సినిమాలు రావాలి, వాళ్ళ డైరెక్టర్స్ అవ్వాలి. మనస్ఫూర్తిగా నాతో పాటు సమానంగా కష్టపడ్డ వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారండి.
ఎంత నేను తీసినా, ఎంత నేను పరిగెట్టినా నాతో పాటు వీళ్ళు పరిగెట్టకపోతే నేను సినిమా తీయలేను, నేను అనుకున్న సినిమా అసలు తీయలేను. కాబట్టి వీళ్ళంతా కొంచెం టైం పట్టినా పర్లేదు బ్రదర్స్, ఎందుకంటే వాళ్ళ క్లోజ్లు ఇంపార్టెంట్. తర్వాత మధు గారు, ఈయన డైరెక్టర్ నేను అవ్వచ్చు, స్టోరీ రైటర్ నేను అవ్వచ్చు, కానీ నాతో సమానంగా డే అండ్ నైట్స్ ఈయన చాలా కష్టపడ్డారు. షూటింగ్లో కష్టపడ్డారు, మా ఆఫీస్లో రైటింగ్ అప్పుడు కష్టపడ్డారు, నైట్ మధుశాల సిట్టింగ్ వేసినప్పుడు కష్టపడ్డారు, అన్ని చోట్ల నాతో పాటు ఆ పెగ్గులో పోటీ పడ్డారు, రైటింగ్లో పోటీ పడ్డారు, అంత కష్టపడ్డారు. నా నాకెంత అంటే రేపు రిలీజ్ అయ్యి నాకెంత పేరు వస్తే సగం క్రెడిట్ మాత్రం మధు గారిదే, అది చెప్పాలి తప్ప సార్. నెక్స్ట్ సార్, ఈ bachhala malli అన్న సినిమా తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను నా లైఫ్లో చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్, మా మదర్ విషయంలో నేను బిగ్గెస్ట్ మిస్టేక్ చేశా. కరోనా టైంలో నేను వెళ్ళి ఉండాల్సింది, ఆ టైంకి నేను సోలో బ్రతికే తర్వాత ఇక్కడ ఉండిపోయి హైదరాబాద్లో ఉండి ఇంటికి వెళ్ళలేకపోయా. ఆ తర్వాత తెలిసి ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు ఛాన్స్ ఉంది, బట్ చిన్న ఏమవుద్దులే, ఎక్కడ పోతుంది, ఇంటి దగ్గర ఉంటుంది కదా అనుకునే అనుకున్నా. కానీ ఇక్కడి నుంచి కరోనా వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారన్నప్పుడు నేను ఇంజక్షన్స్ కూడా తీసుకుని వెళ్ళా. మార్నింగ్ ట్రైన్లో జర్నీ చేసా, అప్పుడు ట్రైన్ కూడా తక్కువ తక్కువ ఉండే. ఇంటికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఉంది, ఆఖరి చూపు, చనిపోయింది, మాట్లాడడానికి కూడా తను లేదు. అప్పుడు అనిపించిందండి, టేకెన్ గ్రాంటెడ్గా తీసుకోకూడదు ఏ సిచ్యువేషన్ అయినా. అది మనకు నచ్చిన వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళ విషయాల్లో అస్సలు టేకెన్ గ్రాంటెడ్గా తీసుకోకూడదు కదా, లైఫ్లో వెనక్కి వెళ్ళి సరిదిద్దుకోవాలని తప్పు చేయకూడదు కదా అని స్ట్రాంగ్ హిట్ అయిన తర్వాత ఓ రోజు అనిపించిందండి, ఈ పాయింట్ మీద కథ చెప్పాలి, అది మూర్ఖత్వంతో వెనక్కి వెళ్ళి సరిదిద్దుకోవాలని తప్పులు చేయకూడదు లైఫ్లో అనే ఒక పాయింట్ చెప్పాలి. ఎందుకంటే ఇది నేను ఒక్కడనే చేశాను తప్పని కాదు, చాలామంది అంటే ఇక్కడ ఉన్నోళ్ళు లేకపోతే చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క మూమెంట్లో తప్పు చేస్తుంటారు చూడండి, అది అడ్రస్ చేయాలనిపించిందండి. ఆ పాయింట్ మీద జెన్యున్గా చెప్పాలనిపించింది. నా బెస్ట్ నేను ఇచ్చానని నేను అనుకుంటున్నా. ఇది తీయడానికి, ఈ పాయింట్ చెప్పడానికి నాకు ఫస్ట్ ఎంకరేజ్ చేసింది నరేష్ గారు. ఆయనకి ఆయన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అండి. నరేష్ గారు లేకపోతే బచ్చల మల్లి అన్న క్యారెక్టర్ నేను ఇలా తీయలేకపోయినేమోనండి, ఈ విధంగా తీయలేను. ఓకే, ఇంకొకరు ఎవరన్నా ఉండుంటే వేరేలా తీసేవాడినేమో తప్ప ఇంత జెన్యున్గా, ఇంత ఆనెస్ట్గా, ఇంత సిన్సియర్గా, ఇంత రాగా, ఇంత రూటెడ్గా నేను అనుకున్న సినిమా అయితే తీయలేకపోయేవాడినండి. ఇది వేరే హీరోని నేను తక్కువ చేయడం కాదు, నాకు ఆయన ఇచ్చిన కంఫర్ట్ని మీకు చెప్పడం కోసం అంతే. Sir thank you sir, thank you so much sir. నేను ఏం చెప్తే అది నమ్మారు సార్, నేనేం చెప్తే అది చేశారు సార్. అది చాలు కదండి హీరోకి, హీరో డైరెక్టర్కి అలా నిలబడితే చాలు కదా, పని అయిపోద్ది సినిమా, అది పని అయిపోద్ది సినిమా. అది ఎప్పుడు హీరో నమ్మి డైరెక్టర్ని కథని నమ్మి ఉన్నాడు అనుకోండి, ఆ సినిమా ఎప్పుడు మోసం చేయదు. మేబీ ఏదన్నా జరగచ్చేమో తప్ప అది మోసం అయితే చేయదు ఆ సినిమా. డెఫినెట్గా అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను. తర్వాత అమృత గారు, కావేరి కావేరి అనే క్యారెక్టర్ని నేను డే వన్ ఎలా ఊహించుకున్నానో, ఒక అమ్మాయి ఇన్నోసెంట్గా ఉండాలి, తన మీద మనకి లవ్ రావాలి, సింపతి రావాలి, ప్లస్ ఆ అమ్మాయి గ్లామర్గా ఉండాలి, ప్లస్ మన మనకు తెలిసిన కాలనీలో ఒక అమ్మాయిలా ఉండాలి. ఇన్ని క్వాలిటీస్ ఉన్న అమ్మాయి నాకు అమృత గారు అనిపించారు. Thank you అమృత గారు, you did your bestest of the best అండి. నిజంగా కావేరిలాగే, అంటే కావేరితో మీరు కనెక్ట్ అవుతారు సినిమా చూసిన తర్వాత. మిగతా టెక్నీషియన్స్ అందరినీ, హరితేజ గారు, రిచర్డ్ సార్, Chota K Prasad అన్న ఎడిట్ రూమ్లో నాకు ఎంత హెల్ప్ చేస్తాడో ఇప్పుడు కూడా కొంచెం బూస్ట్ ఇచ్చామన్న స్పీచ్లో కూడా నాకు చాలా హెల్ప్ హెల్ప్ చేస్తారండి చోటాకే అన్న. Brahma sir, thank you sir, thank you so much sir. And Rajesh గారి గురించి చెప్పాలంటే ఆయన నా గురించి చెప్పలేదు కాబట్టి నేను ప్రీ రిలీజ్లో చెప్తా, ఇప్పుడు నేను చెప్పను, ప్రీ రిలీజ్లో చెప్తానండి. Thank you, thank you so much for coming అండి. Vishal Chandrashekar sir, after Sitaramam Vishal గారు sir, one of the finest composers in India అండి. Not only Andhra, Telugu, Tamil అని కాదు, ఇండియాలో one of the finest music composers అండి. అందుకే అంత ఫైన్ కాబోతే నెక్స్ట్ ఆయన ఫౌజీ, ప్రభాస్ గారిది ఫౌజీ కూడా విశాల్ గారి మ్యూజిక్ డైరెక్టర్. సో ఆయనతో వర్క్ చేయడం one of the greatest feeling అండి. Thank you Vishal sir, మీరు ఇక్కడ లేరు కానీ నా నా హ్యాపీనెస్ మాత్రం మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. ఇంకా ఎవరిదైనా పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి. ప్రసాద్, ఓ ప్రసాద్ డార్లింగ్, ప్రసాద్ బాగా గుర్తు చేసావు డార్లింగ్, పెద్దోడు, మీ పెద్దోడు. మా బచ్చలమల్లి తర్వాత కృష్ణ, నెక్స్ట్ జనరేషన్ యాక్టర్ అండి తను. డెఫినెట్గా చాలా మంచి కెరీర్ ఉన్న యాక్టర్. నువ్వు చాలా రోజులు వినబడతావు డార్లింగ్, నువ్వు వచ్చినప్పుడు ఇలాంటి సౌండ్లు కూడా వినబడుతుంటాయి. ఆ హ్యాపీ విషయం. Thank you so much అండి, thank you, thank you all. And మీకు చాలా thanks అండి ఇంతలా వచ్చి సపోర్ట్ చేసి రియాక్ట్ అయినందుకండి. రియాక్ట్ అయినందుకు ఇప్పుడు రియాక్షన్ లేకుండా పోయి, అందుకంటే ఒకప్పుడు ఇలా చూసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం అంతా ఇలా అయిపోయింది ప్రపంచం, ఫోన్లో చూడడం. కాబట్టి కనీసం మీరు ఆ రియాక్షన్ ఇచ్చారు చూడండి, దానికి చాలా thanks అండి. Thank you, thank you so much darling, thank you so much. And నా ఫ్రెండ్స్ ఎవరెవరు వచ్చారో వాళ్ళందరికీ కూడా చాలా thanks brother, thanks, thanks రా. యాంకర్లా కాదు క్యారెక్టర్ లాగా, రాజ్యం క్యారెక్టర్ తను. వీళ్ళిద్దరూ చిన్నాన్న చిన్నాన్న అని పిలుస్తూ ఉంటుంది, వరుసకి చిన్నాన్న అవుతారు హీరో, ఎందుకంటే ఊళ్ళో పరిచయాల్లో ఆ వరుసల్లో చిన్నాన్న అవుతారు. సో మీరు మాట్లాడాల్సిగా కోరుకుంటున్నాం అండి.
సార్ సార్ తప్పకుండా సార్, మన సినిమా సార్, నేను ఎందుకు మాట్లాడను? సో సరే, నీకు అది ఆనందాన్ని ఇస్తుందంటే కానీ ఓకే. బచ్చల మల్లి నేను నేను జస్ట్ అలా కథ విన్న దగ్గర నుంచి నా మనసుకు చాలా దగ్గరైన సినిమా. నా క్యారెక్టర్ చాలా బాగుంటుంది. నాకు ఇంత మంచి క్యారెక్టర్ రాసిన సుబ్బు గారికి నేను thanks చెప్పుకోవాలి. ఈ సినిమా గురించి నేను కూడా చాలా మాట్లాడాలి, but I think we will hold it for pre release function. And working with Naresh గారు ఏం చెప్పాలి, నేను ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి మా ఇంట్లో వాళ్ళని ఎలా అయితే రోజు కలుస్తున్నానో అలా నరేష్ గారిని కలుస్తూనే ఉన్నాను. దీనికి ముందు మేము ఆ ఒకటి అడుక్కు చేసాం, ఇప్పుడు బచ్చల మల్లి. ఈ తర్వాత కూడా నెక్స్ట్ ఇమ్మీడియట్గా మళ్ళీ సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను సార్, లేదా మిమ్మల్ని మిస్ అయిపోతున్నాను నేను మీరు కనబడకపోతే. సో రాజ్యం అనే ఇన్నసెంట్ క్యూట్ క్లీన్ మంచి క్యారెక్టర్ నా కోసం రాశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న క్యారెక్టర్. ఇందాకే ప్రొడ్యూసర్ గారు వచ్చి చెప్పారు కూడా, ఈ సినిమాతో మీ గ్రాఫ్ చాలా బాగా పెరుగుతుందండి, బాగుంటుంది అని. తదాస్తు అలా అవ్వాలని కోరుకుంటూ డిసెంబర్ ఇరవై తారీఖు మేము మనస్ఫూర్తిగా తీసిన ఈ సినిమాని మీరు కూడా మనస్ఫూర్తిగా చూసి ఆశీర్వదించాలని, హాయిగా కూర్చుని మీ కథలన్నీ అలా నెమరు వేసుకోవాలని ఒకసారి కుర్చీల్లో కోరుకుంటున్నాను. And thanks again everybody for giving this opportunity. ఇప్పుడు స్పీచ్ అయిపోలేదు, ఎందుకంటే మనం వెయిట్ చేస్తున్న నెక్స్ట్ మన అమృత.
అందరికీ నమస్కారం. Thank you firstly నా ఇంత బాగా ఇంట్రొడక్షన్ ఇచ్చినందుకు తా- చాలా చాలా thank you.
ఓ thanks.
Firstly అందరూ ఇక్కడ మీ టైం తీసుకొని ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా thank you. And ఈ టీజర్కి రెస్పాన్స్ చూసినప్పుడు నాకు వావ్, ఓకే డిసెంబర్ ట్వంటీయత్ అంతే, it's a big hit అంతే కదా. So it's it's really really nice to be here. ఈ టీమ్తో వర్క్ చేసింది బచ్చల మల్లి అన్న ఒక మూవీ, ఆ క్యారెక్టర్ నరేష్ గారు చేసింది. మనం అందరూ అక్కడ షూట్లో ఉన్నప్పుడు అంత అగ్రెసివ్గా ఉంటుంది ఆయన character sometimes, and we all will be like shaking. So but అలా కట్ చేస్తే ఆయన చాలా బాగా స్వీట్గా ఆఫ్ స్క్రీన్లో మాట్లాడతారు. Thank you Naresh గారు. అండ్ అంత బాగా క్యారెక్టర్ రాసినందుకు, ఈ మూవీ మొత్తం అంత అంత బాగా ఇమోషనల్గా ఉంటుంది. అండ్ దానికి సుబ్బు గారు చాలా చాలా thank you, and Madhu గారు thank you. And finally I get to work with our Hasya production Raja గారు. ఎప్పుడూ మనం కలిసి వర్క్ చేయాల్సింది, but it's okay, it happens for the good. It was nice working. And D O P గారు, సెకండ్ టైం రిచర్డ్ గారితో వర్క్ చేస్తున్నాను, very happy. So and the entire team, we're all looking forward to see you all on December twentieth. ఇంకా మాట్లాడుకుందాం, ఇంకా ట్రైలర్ లాంచ్ ఉంది, మీరు అందరినీ కల్ కలిసి మీట్ చేయాలి మళ్ళీ. యా, ఇంకా ప్రీ రిలీజ్ ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ డిసెంబర్ ట్వంటీయత్లో మీ అందరినీ చూస్తాను. Thank you.
మరి ఇప్పుడు ఎందుకు పిలవాలి మీరు అరవకపోతే?
సో మనందరి కోసం మన దగ్గరకు వచ్చి ఇప్పుడు మాట్లాడేస్తారు నరేష్ గారు, అవర్ బచ్చల మల్లి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన తెలుగు సినిమా అభిమానులందరికీ ఆ, నా తరపున, మా యూనిట్ తరపున చాలా చాలా thank you, ఈ ఈవెంట్ ఇంత లైవ్గా చేస్తున్నందుకు, ఇంత కలర్ఫుల్గా, ఇంత గోళతోటి. అండ్ అలాగే మా మీడియా మిత్రులు అండ్ మా జర్నలిస్టులు అందరూ, ఆ, వాళ్ళందరికీ వచ్చినందుకు చాలా చాలా thank you. Bachhala Malli దీని గురించి చెప్పాలంటే ఆ, డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటి, లవ్ you అమ్మా. సో ఆ రోజు నాకు వచ్చి చెప్పడం జరిగింది. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు సంవత్సరాలు పట్టిందండి. ఆ మూడు సంవత్సరాలు ఈ సినిమా గురించి చెప్పాలంటే ముఖ్యమైన వ్యక్తి సుబ్బు గారి గురించి చెప్పాలి. ఈ త్రీ ఇయర్స్ ఆయన దేని గురించి ఆలోచించలేదు, దీని గురించి తప్ప. సో అది నాకు బాగా నచ్చిందండి. అంటే చాలామంది చెప్తారు సినిమా కథ ఆ, చెప్పినప్పుడు చాలా బాగా చెప్తారు, బట్ తీసినప్పుడు కూడా అలాగే తీయాలి. ఆయన ఎంత బాగా చెప్పారు, అంతకు మించి బాగా తీశారు. అండ్ అది నేను చాలా కాన్ఫిడెంట్గా ఎందుకు సినిమా చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అండ్ మేము చాలా డిస్కషన్ చేసాం. అంటే నా సినిమాలో అంటే మనకి తెలుస్తాయి కదా ముందు సినిమాల్లో ఏం తేడా వస్తున్నాయి, మనం ఎక్కడెక్కడ మార్చుకోవాలని మనం కూడా కూర్చుని అనలైజ్ చేసుకున్నప్పుడు చాలామంది నాకు చెప్పిన కంప్లైంట్, మీ సినిమాలో సాంగ్ సరిగ్గా ఉండలేదండి, సాంగ్స్ సరిగ్గా ఉండలేదని చెప్పారు. సో మీ ఇద్దరు ఫస్ట్ కూర్చుని అదే ఏమంటే చాలా రోజుల తర్వాత మనం వస్తున్నాం, ఒక సాంగ్స్ బాగుండాలండి, ముందు సాంగ్స్ ఇంపాక్ట్ చేయాలి. This is been the complaint I been hearing. అంటే ఆయన విశాల్ గారు దాదాపు ఆరు నెలల ముందు నుంచే, సినిమా స్టార్ట్ అవ్వకుండా ఆరు నెలల ముందు నుంచే కూర్చుని అన్ని సాంగ్స్ కంప్లీట్ చేశారు. సో ఆయనకి అలాగే విశాల్ చంద్రశేఖర్ గారికి చాలా చాలా thank you. చాలా కష్టపడి చాలా ఇష్టపడి చేశారు సినిమా. అండ్ అందరండి, it's not one person. అంటే జనరల్గా ఏమంటారంటే సినిమా బాగుందంటే ఆ లక్కో లేకపోతే ఇంకోటో అని కాదండి, ఇక్కడ అందరూ టీమ్ ఎఫర్ట్. రిచర్డ్ ప్రసాద్ గారు కెమెరామెన్ గారు అలాగే ఉంటుంది కెమెరా వర్క్, మా చోట ప్రసాద్ గారు ఆర్ట్ డైరెక్టర్, మన Editing అలాగే ఉంటుంది, మా Brahma Kadali గారు ఆర్ట్ డైరెక్టర్ ఆయన వర్క్. అంటే it's like అందరూ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కలిస్తేనే సినిమా. సో ఈ ఈ సినిమాకి నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. అంటే రేపు మీరు సినిమా చూసిన తర్వాత కూడా చెప్తారు, ప్రతి ఆర్టిస్ట్ గురించి మాట్లాడతారు, ప్రతి టెక్నీషియన్స్ గురించి మాట్లాడతారు. ఆ, ప్రసాద్ బెహరా, ఇంకా ఇలాగే నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఏ అరుపులు వస్తున్నాయో నువ్వు స్క్రీన్ మీద వస్తుంటే థియేటర్లో రేపు ఇలాగే అరు అరుపులు రావాలని కోరుకుంటున్నాను. And one of the finest actor అండి, అండ్ చాలా సటిల్గా చేస్తాడు, చాలా and one of the good writer also. And నేను కూడా నిన్ను ఒక నెక్స్ట్ వెన్నెల కిషోర్ లాగో లేకపోతే ఒక సత్య లాగో వైవా హర్ష లాగో ఒక పెద్ద స్థాయిలో చూడాలి. అండ్ డెఫినెట్గా I know one two ఇయర్స్లో నువ్వు డెఫినెట్గా మాకు కూడా డేట్లు ఇవ్వు, ఆ స్థాయికి బిజీ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ మా మధు గారు ఆ, ప్రతి చోట అంటే ఆ, దేవుడు వరం ఇచ్చిన పూజ వరం లేనట్టు ఈయన డైరెక్టర్ ఓకే అన్నా కూడా ఈయన వెనకాల నుంచి మానిటర్ వెనకాల నుంచి ఇలాగ అంటుంటాడు. థర్డ్ ఎంపైర్ డిసిషన్ లాగా మేము ఆయన కోసం చూస్తూ ఉండాలి ఏం జరుగుతుందని. సో ప్రతిదీ అంటే ఆయనకి అంత పర్ఫెక్ట్గా ఉండకపోతే ఆయన ఒప్పుకోడు. సో ఎప్పుడు అదే చెప్పారు కదండి, అంటే పెగ్గు కాడి నుంచి అన్నింటిలో ఆయన చాలా దగ్గరగా పాత్ర చాలా పోషించారు. సో Thank you అండి. అండ్ ఎవరన్నా మర్చిపోతే మా హరితేజ గారు అండ్ ప్రవీణ్ గారు. అంటే మీరు ఇప్పటివరకు హరితేజ గారిని చాలా బబ్లీగా లేకపోతే ఎలా చూస్తుంటారు ఇన్నోసెంట్గా, బట్ ఈ సినిమాలో డెఫినెట్గా అంటే హరితేజ గారు ఏంటి ఇంత ఏడిపించగలుగుతారా, ఆవిడ ఏడుస్తే అంటే ఎంత పర్ఫార్మెన్స్ చేయగలుగుతా అంటే నేను, ఎందుకంటే ఎప్పుడు మనం ఆవిడని సెటైర్లు కానివ్వండి, కామెడీ వేలో చూసాం, ఆవిడ చేసిన సినిమాలు కానివ్వండి. సో ఈ సినిమాలో ప్రతి యాక్ట్ చేసిన అమృత గారు కానివ్వండి ప్రతి ఒక్కరు ప్రతి ఆర్టిస్ట్కి అందరికీ చాలా మంచి పేరు వస్తుందని. అండ్ డెఫినెట్గా ఇది నా కెరియర్లో కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, గమ్యం లాగా అలాంటి నాంది లాగా. సో నేను నాంది చేసినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో ఈ సినిమా అవుట్పుట్ చేసినప్పుడు అంతే హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇంకొక విషయం చాలామంది క్లారిఫికేషన్ చెప్పాలండి. చాలామంది ఏంటంటే నేను ఓన్లీ సినిమా నరేష్ అన్నవాడు సీరియస్ సినిమాలే చేస్తున్నాడు, కామెడీ సినిమాలు చేయట్లేదని అనుకుంటున్నారు. నేను మీ అందరికీ మాటిస్తున్నాను, అది ఆ అపోహ తీసేయండి మైండ్లోంచి. నేను కంటెంట్ ఉన్న సినిమా చేస్తాను, కామెడీ సినిమాలే చేస్తాను. ఈ రెండు సినిమాలు తప్ప వేరే సినిమాలు చేయను. So thank you, thank you so much. December ఇరవై తారీఖుని మా మీ ముందుకు వస్తుంది. సో ఇదే ఆదరణ ఆ రోజు థియేటర్లో కూడా ఉండాలని ఉంటుందని. Thank you, thank you very much.